ఇక్కడ గతంలో కొన్ని రాష్ట్రాల్లో సక్సెస్ వచ్చింది, జేడీఎస్తో పెట్టుకోకపోవచ్చు. అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ లాంటివి ఇక్కడేం పెద్ద ఇది కాదు. జేడీఎస్ లాంటి పార్టీలు సరే స్థానికంగా వాళ్ళకి పేద పెద్ద ప్రజల్లో కేవలం ఒక కమ్యూనిటీ ఓటు బేస్ చేసుకుని, ఒక్కలిగా కమ్యూనిటీ ఓటు బేస్ చేసుకుని పెరిగిన పార్టీ. వేరే ఆమ్ ఆద్మీ పార్టీ అలా కాదు, దేశవ్యాప్తంగా కాస్త అవినీతికి వ్యతిరేకం అనుకున్న వాళ్ళు రెండు రాష్ట్రాలు అధికారంలో ఉన్న పార్టీ సొంతంగా, దాన్ని నెగ్లెక్ట్ చేయటం కానీ, లేదు పార్టీలో కుంపట్లున్నా ఏమున్నా సరే బయట మీడియాలో హడావిడి ఏమున్నా లోతుగా వాళ్ళదైనటువంటి సొంత ఒక అధ్యయనం, కింద పరిస్థితి ఏముంది దీన్ని గ్రహించలేకపోవటం అనుకోవాలా? ఫలితాలు మారినా మారకపోయినా యాక్చువల్గా చాలామంది బీజేపీకి 20 స్థానాలు వచ్చినా కూడా గతంలో 2 సార్లు అధికారంలో ఉన్న ఏ పార్టీని హర్యానా వాళ్ళు తిరగొట్టినా సింగిల్ డిజిట్కి పర్మిట్ చేశారు. 5, 3, 8 కాంగ్రెస్ కావచ్చు, వేరే పార్టీలు కావచ్చు.
అవును,
బట్ ఈసారి బీజేపీ దాన్ని గుర్తించి ఓడిపోతామని చాలా వరకు ఒకవేళ అనుకోనున్నా కూడా ఆ నష్ట నివారణకి వాళ్ళు అభ్యర్థులు భారీగా మార్చారు, ముఖ్యమంత్రిని మార్చారు, కింద కొన్ని వర్గాలు కలుపుకునే ప్రయత్నం, ఇదంతా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉన్నారు మైక్రో లెవెల్లో. కాంగ్రెస్ ఎక్కడ ఫెయిల్యూర్ అనుకోవాలి?
అంటే కాంగ్రెస్ అంటే మనం అనకూడదు కానీ వాళ్ళది అది సహజ లక్షణం అండి, మొదటి నుంచి ఉన్న వ్యవహారం. అంటే వన్ సైడెడ్గా ఒక కేంద్ర పెత్తనం, గట్టిగా నాయకత్వం ఉన్న ఇందిరాగాంధీ టైంలో కూడా రాష్ట్ర స్థాయిలో ఇలాంటి చాలా చూసాం. ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో గ్రూపులు ఉండటం, వాళ్ళు వాళ్ళే ఇప్పుడు మామూలుగా సామెత చెప్తారు కదా, ఈ పీతల బకెట్లోంచి ఒక పీత లాగుతుంటే ఇంకొక 100 పీతలు కాళ్ళు పెట్టుకొని లాగేస్తాయని.
అవును అవును
దానికి ప్రత్యక్ష ఉదాహరణ కాంగ్రెస్ పార్టీ అండి.
ఓకే
మీకు ఎక్కడ కూడా ఆ గ్రూపు తగాదాలని ఒకటి సర్ది చెప్పి ఇద్దరిని కూర్చోబెట్టి
అవును
సర్దుపరచడం, ఇంకొకటి అది లేనప్పుడు కఠినంగా నిర్ణయాలు తీసుకొని
ఓకే.
మంచైనా చెడైనా ఆ పద్ధతి కాంగ్రెస్లో ఇప్పటికీ రాలేదు. రాహుల్ గాంధీ జనంలో తిరిగి కొంత సానుభూతి పొందినా, జనాలతో ఇంటరాక్షన్ అయ్యి కొంత అతని ఇమేజ్ పెరిగినా కూడా ఆ విధమైన కంట్రోలు సెంట్రల్ లీడర్షిప్కి లేనట్టుగా కనిపిస్తుంది,
ఇప్పుడు అక్కడ యాక్చువల్గా ఒక కేసీ వేణుగోపాల్ తప్ప కొంత నిర్ణయాలు ఖర్గే కంటే వయసు రీత్యా పెద్ద ఆయన, దాన్ని చూసుకొని ఆర్గనైజేషన్ పరంగా ఏం జరుగుతుంది మైక్రో లెవెల్లో ఆ బీజేపీకి ఉన్నటువంటి ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ కనీసం టాప్ లెవెల్లో ఒక 5-6 కూడా చేతిలో ఉన్న పరిస్థితి మనకు కనపట్ల.
కనిపించట్లేదు. అంటే ఆ రాష్ట్ర నాయకత్వం ఇప్పుడు రాజస్థాన్లో అశోక్ గెహ్లాట్, మధ్యప్రదేశ్లో కమల్నాథ్, ఇక్కడ దీపేందర్ హుడా, వాళ్ళని అంటే వాళ్ళ మీద వదిలేయటం అని చెప్పలేం, కానీ వాళ్ళ మాట కాదని లేని బలహీన స్థితిలో కాంగ్రెస్ నాయకత్వం ఉన్నట్టు అనిపిస్తుంది.
అవును అవును అవును. ఓకే, సీనియర్స్ తలపడిన వాళ్ళ మీదే ఆధారపడ్డది అనుకోవాలి, ఇంకా
ఆధారపడతాం. ఎందుకంటే వాళ్ళని తీస్తే ఏదో పూర్తి రివర్స్ అయిపోతుంది అని ఒక భ్రమ ఉందో లేకపోతే ఆ ఆలోచన ఉందో తెలియదు, కానీ మొత్తానికి ప్రతి చోట మీకు
అయిపోతుంది. ఓకే, అవును, కరెక్టే మీరు చెప్పింది, ముగ్గురు వాళ్ళే.
యువ నాయకత్వాన్ని పెంచే ప్రయత్నం ఎక్కడా చేయకపోతే, ఇప్పుడు మధ్యప్రదేశ్ చేతులారా నరుక్కున్నారు, కాళ్ళు నరుక్కున్నారు, రాజస్థాన్ అదే చేశారు, ఇప్పుడు ఇక్కడ అదే జరిగింది.
అవును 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 అవును, అదే జరిగారు, అదే జరుగుతుంది.
మీకు అంతకుముందు ఇప్పుడు 2019 ఎలక్షన్లో కూడా కూడా మొండి వైఖరి వల్ల ఓడిపోయామనేది కార్యకర్తలందరూ చెప్పేవాళ్ళు.
అవును, చెప్పుకునేవాడు.
మరి అలాంటి కరెక్షన్ చర్యలు తీసుకోకపోతే పార్టీ ఎదగటం అనేది కష్టం అండి.
ఎంత పెద్దోళ్ళైనా అవసరమైనప్పుడు నువ్వు పార్టీ నిర్ణయానికి కట్టుబడేలాగా చేసుకోలేకపోతున్నావు అనుకో.
చేసుకోలేకపోతున్నారు.
ఒకసారి దిలీప్ గారు ఫైనల్గా చెప్పండి, దీని నుంచి ఏం నేర్చుకుంటారు గుణపాఠాలు? హర్యానా అయితే ఇప్పటికి దాదాపుగా మీ చేతిలోంచి జారిపోతున్న పరిస్థితి కనపడుతుంది. ఈ వృద్ధ నాయకత్వం నుంచి మీ వర్కింగ్ కమిటీ లేదా మీ టాప్ లెవెల్ కమిటీ ఏముందో కూడా దానిలో కూడా ఒకళ్ళిద్దరు తప్పితే యాక్టివ్గా బాధ్యతలు తీసుకొని గ్రాస్ రూట్ లెవెల్లో చెమటోడ్చి కష్టపడే వాళ్ళు కనపడలేదన్న మాట విమర్శ ఉంది. ఏం చెప్తారు?
ఒకటి మీరు అన్నట్టుగా ఒకప్పటి మీ జ్ఞాపకం ఉంటే UPA 1, UPA 2లో ఉన్నటువంటి ఒక పవర్ఫుల్ కోటరీ నుంచి అయితే డెఫినెట్లీ కాంగ్రెస్ బయటపడ్డది. చాలా మంది అప్పుడు ఉన్నటువంటి నాయకత్వం జరిగారు, కొత్త నాయకత్వం వచ్చారు, ఆ ఎక్స్పెరిమెంట్ కూడా కొత్త తావు ఏర్పడ్డది, కొత్త వాళ్ళకు కొన్ని బాధ్యతలు కూడా చెప్పారు, ఎస్టీ కమిటీలని, ఎస్సీ కమిటీలని. డెఫినెట్లీ ఒక న్యూ డైరెక్షన్ తీసుకొచ్చే ప్రయత్నం జరిగినా మీరు అన్నట్టు అది కాంప్రహెన్సివ్ గా దాన్ని సమగ్రంగా దాన్ని సంస్కరించే పద్ధతిలో అయితే నేను కూడా ఒప్పుకుంటా, అది ఇంకా పూర్తిగా జరగాల్సిన అవసరం ఉంది, చేయాలి కూడా.
ఓకే ఓకే,
లేకపోతే మీరు అన్నట్టు మీ ఎగ్జాంపుల్ రాజస్థాన్ the, Madhya Pradesh మనందరికీ తెలుసు, అది కనుక పాజిటివ్ రిజల్ట్స్ వచ్చింటే అక్కడ కనుక ఈ పద్ధతులు ముందే అవలంబించుంటే అసలు ఈ రోజు దేశంలో అధికారం మారిండే.
అవును. నార్త్లో మీ చేతిలో ఒక్క రాష్ట్రం లేదు. హర్యానా లాంటి రాష్ట్రం వచ్చుంటే ఏదో సౌత్లో కర్ణాటక, తెలంగాణ, ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ లేదు జార్ఖండ్లో అధికారంలో బాగా పంచుకోవడం తప్ప ఇంకెక్కడా మీకు స్పేస్ లేదు.
అది లేదు.
మొట్టమొదట ఒక స్టేట్ మీ చేతిలోకి వచ్చే అవకాశం చేయాల్చుకుంటున్న పరిస్థితి కనపడుతుంది.
అదే మీకు కర్ణాటకలో వచ్చిన రిజల్ట్ మాకు తెలంగాణలో లాభించింది. ఇదే రిజల్ట్ మీకు హర్యానాలో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ కూడా వచ్చింది అనుకోండి, దాని టువర్డ్స్ కన్సాలిడేషన్ చాలా ఎక్కువగా మాకు ఉపయోగపడి ఉండేది.
వచ్చుంటే ఓకే
కాబట్టి మీరు అన్నట్టు ఒక మళ్ళీ ఆత్మావలోకన పరిశీలన చేసుకోవాల్సిన పరిస్థితి అయితే హర్యానా రిజల్ట్ ఇస్తుందని అనుకుంటున్నాను నేను కూడా.
రైట్. యా, ఒకసారి అల్జాపూర్ గారు ఆఖరిగా ఈ వ్యూహాలు ఫలించినాయి అనుకోవచ్చా హర్యానాలో? మీ విషయంలో హర్యానాలో నిజంగా ఎవరెక్కడ లీడ్ తీసుకున్నారో కానీ పూర్తిగా ఓటమి అంచుల్లో ఉన్న పార్టీని బయటికి లాగుతున్నట్టుగా అర్థమవుతుంది.
ఒకటి కటారి గారు, భారతీయ జనతా పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం అది దేశానికి దేశ ప్రజలకి మంచిదే అనుకొని నమ్మి పనిచేస్తున్నప్పుడు సిన్సియర్ గా భలే దేర్ హోగా లేకిన్ దురుస్త్ హోగా, లేట్ ఆలస్యమైనా కానీ అమృతంలాగా పనిచేస్తుంది.
ఓకే
కాబట్టి ఆ సిస్టమే నడిపించాలి అనే నమ్మి కార్యకర్తల్ని తయారు చేస్తారు పార్టీ.
okay okay
పనిచేసే విధానము తూచా తప్పకుండా క్రమబద్ధతన పెంచుకుంటూ పోతుంది పార్టీ, కార్యకర్తల ద్వారా పార్టీని.
okay
మిగతా పార్టీలో ఆ సిస్టమ్ లేదు సార్. కమ్యూనిస్ట్ పార్టీలు కొన్ని కొన్ని ఉండే ఒకప్పుడు, కానీ ఇప్పుడు లేవు. ఆ వారి యొక్క ఆచూకీ కూడా కనుమరుగైపోయింది.
okay okay
BJP ఆ రకం కాదు. గెలవగానే అహంకారం పెరిగిపోవడం, ఓడిపోగానే దుకాణం బంద్, ఆ యొక్క బోర్డు తీసేయడం, ఆఫీస్ బంద్, ఆ రకం కాదు. ఇవాళ మహారాష్ట్రలో ఆర్భాటంగా 600 నుంచి 800 ఒక వెహికల్ వేల వెహికల్ తీసుకుపోయినటువంటి కేసీఆర్ గారి దుకాణం ఉందా సార్?
okay
కిరాయి కట్టకుంటే ఓనర్ తాళం వేసినాడు ఆయన ఇంటికి నాందేడులో.
రైట్
ఆ రకంగా బీజేపీ కాదు సార్.
రైట్
పద్ధతి ప్రకారంగా అరవై పెంచుకుని పోవడాన్ని, అధికారం ద్వారా మంచి చేసేటువంటి విషయాన్ని, చరిత్రను ప్రజలు గుర్తిస్తున్నారు అన్న దానికి నిదర్శనం ఇదే.
right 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 Srinivas గారు.
రెండు సార్లు దిలీప్ గారు ఒకటే మాట సార్.
యా
దిలీప్ గారు కర్ణాటక తెలంగాణ ఎలక్షన్స్ బాగా నడిచినాం సార్ అంటే అబద్ధాల గోడలు కట్టేసి ఎంతకాలం నడుపుతారు?
సరే, అబద్ధాలు చెప్తే ఎక్కడైనా చెప్తారు, ఎక్కడైనా ఎవరైనా చెప్తారులేండి.
మూడోసారి 1,00,000 పోతామని చెప్పినారు. ఎంత అబద్ధం సార్. మూడోసారి 1,00,000 ఇస్తామని చెప్పినారు, ఇచ్చురా?
Okay okay right okay
office ముందు అయితే లైన్ కడతా ఉన్నారు కాంగ్రెస్ ఆఫీస్ ముందు 1,00,000 రూపాయల కోసం.
right sir, right sir.
ఇవన్నీ నడవవు అనే విషయం హర్యానా ప్రజలు రుజువు.
చూద్దాం సార్. ఇంకా ప్రస్తుతానికైతే హోరాహోరీనే ఉంది. ఎవరున్నా 1-2 స్థానాలు అటు ఇటే కనపడుతోంది. డిబేట్ కంటిన్యూ చేద్దాం. జడ్జిమెంటే డిబేట్లో.